ఆదికాండము తెరిచి మీ ముందు ఉంచుకోండి మొదటి వచనం ఆదియందు దేవుడు ఆకాశమును భూమిని సృజించాడు సృష్టించుట అనే మాట హీబ్రూ భాషలో బారా అని ఉంది బారా అంటే శూన్యములో నుండి సృష్టించటము అని అర్థం ఈ మాట ఆదికాండం మొదటి అధ్యాయంలో మూడుసార్లు ప్రయోగించబడింది మొదటి వచనం ఆదియందు దేవుడు ఆకాశమును భూమిని సృజించాడు ఆ తరువాత ఇరవై ఒకటో వచనంలో దేవుడు జలములలో వాటి జాతి ప్రకారము జలములు సమృద్ధిగా పుట్టించిన మహామత్స్యములను జీవము గలిగి వాటిని అన్నిటినీ దాని జాతి ప్రకారము గల ప్రతిపక్షిని సృజించాడు ఇరవై ఏడో వచనంలో మానవ సృష్టి దేవుడు తన స్వరూపమందు నరుణ్ణి సృజించాడు దేవుడు జరిగించిన ఈ సృష్టికార్యము కార్యము సరిగ్గా ఆరు రోజులు రోజు అంటే సరిగ్గా ఇరవై నాలుగు గంటలు మొట్టమొదట దేవుడు భూమిని చేశాడు ఇది ప్రత్యేక సృష్టి ఈ భూమి మానవుని నివాస స్థలం మానవులము మనమంతా దేవుని సృష్టి దేవుడు మనల్ని సృష్టించటమే కాదు మనం నివసించేటందుకు భూమిని కూడా చేసి ఇచ్చాడు కాలము స్థలము పదార్థము శక్తి చలనము ఇవన్నీ చేసినవాడు దేవుడే దేవుడు భూమిని మాత్రమే కాదు కూడా చేశాడు ఆదియందు అంటే కాలం ఆకాశము అంటే స్థలం భూమి అంటే పదార్థం భూమి నిరాకారమై శూన్యమై ఉన్నది జలములపై అంధకారము ఆవరించి ఉన్నది దేవుని ఆత్మ అనగా శక్తి అల్లాడుతున్నాడు అంటే చలనం ఈ ప్రాకృతిక నియమాలన్నీ సృష్టిలో దేవుడే ప్రవేశపెట్టాడు రెండో వచనం చీకటి అగాధ జలములపైన కమ్మి ఉన్నది దేవుని ఆత్మ జలములపైన అల్లాడుతున్నాడు ఒకటి రెండు వచనాల మధ్య ఏదో ఉత్పాతం ఉంటుంది మానవుడు చంద్రమండలానికి వెళ్ళి చూస్తే అక్కడంతా పాడై బీడైపోయిన భూమి కనపడుతుంది దేవుడు చేసిన ప్రపంచ సృష్టిలో ఏదో ప్రళయం సంభవించింది అయితే ఈ భూమి మానవుని నివాసం దీని గురించే దేవునికి అధిక శ్రద్ధ ఈ భూమిని గురించి దేవుడు పలికిన మాట భూమి నిరాకారమై శూన్యమై ఉంది అగాధ జలముపై చీకటి కమ్మి ఉన్నది అంటే అక్కడ దేవుడు లేడు అని అర్థం నిరాకారము శూన్యము అనే ఈ రెండు మాటలలో ఎంతో భావం గర్భితమై ఉంది నిరాకారము అంటే హీబ్రూ భాషలో ఠోహు అనగా నాశనం శిథిలం శూన్యం అనే మాట భాషలో బోహు అంటే ఖాళీ డొల్ల ఇది యషయా ప్రవచనంలో కూడా ఉంది యషయా నలభై అధ్యాయం వచనం ఆకాశములకు సృష్టికర్త అయిన యహోవాయే దేవుడు ఆయన భూమిని కలుగజేసి దానిని సిద్ధపరిచి స్థిరపరిచాడు నిరాకారముగా ఉండేటట్లు ఆయన దానిని సృజించలేదు నివాసస్థలం అయ్యేటట్లు దానిని సృజించాడు ఆయన సెలవిస్తున్నాడు యహోవాను నేనే మరే దేవుడు లేడు ఆదికాండం మొదట అధ్యాయం రెండో వచనంలోని టోహు అనే మాటే ప్రవక్త ఇక్కడ ప్రయోగిస్తున్నాడు నిరాకారము టోహు దేవుడు భూమిని టోహుగా అనగా నిరాకారముగా సృజించి ఉండలేదు దేవుడు సృజించినప్పుడు ఇది కల్లోలం కాదు ఇది ఆకారము కలిగిన అందమైన సృష్టి భూమిని ఆయన టోహుగా బోహు అనగా నిరాకారముగా శూన్యముగా సృజించలేదు గాని అది టోహు బోహు అయింది భూమిని దేవుడు నివాసయోగ్యముగా ఉండేటట్లే చేశాడు దాన్ని అందాల భూమిగా మార్చాడు శూన్యమైన దాన్ని నివాసయోగ్యమైన భూమిగా మార్చాడు ఆకాశమును అంతరిక్షమును పరిశోధిస్తున్నారు అయితే మానవులకు వాసయోగ్యమైనది భూమి మాత్రమే ఇదే భూమి ఒకప్పుడు నిరాకారముగా శూన్యముగా ఉండిపోయింది అలాగే చంద్రమండలం మొదలైన గ్రహాలు ఈ భూమి ఆ సమయంలో నిరాకారమై శూన్యమై ఉండగా దేవుని ఆత్మ జలములపై అల్లాడుతున్నాడు కదులుతున్నాడు అప్పుడు ఏదో ప్రళయం వచ్చింది ఉత్పాతం కలిగింది అంటే ఆదాముకు ముందు ఈ భూమి మీద ఎవరో నివసించారు లూసిఫరు పతనమైనప్పుడు జరిగిన సంఘటన ఇది లూసిఫర్ వేగుచుక్క అయితే ఈ లూసిఫరే తరువాత సైతాన్ అయ్యాడు ఈ మాటకు ముందు లూసిఫర్ గాథ ఎంతో ఉంది అయితే ఇక్కడ దేవుడు ఆ వివరాలు రాయించలేదు ఈ ఆదికాండం గ్రంథంలో చాలా విషయాలు చెప్పబడి ఉండలేదు చెప్పినవి కూడా చాలా తక్కువే ఆదికాండం మొదటి అధ్యాయంలో జరిగిందంతా వ్రాయబడి ఉండలేదు సమాచారం అతి క్లుప్తంగా చెప్పబడింది దేవుని ఆత్మ చలనం ఇక్కడ పేర్కొనబడింది ఏదో ప్రళయం వచ్చి విశ్వమంతటినీ దెబ్బతీసింది అప్పుడు దేవుని ఆత్మ వచ్చి అగాధ జలములపై కదలాడుతున్నాడు కోడి తన రెక్కల కింద గుడ్డును పొదిగినట్లు పిల్లలను తన రెక్కల కింద దాచుకున్నట్లు అది చలనం ఇది పరిశుద్ధాత్మ జరిగిస్తున్న సేవ పునఃసృష్టి ఈ సృష్టిలో పరిశుద్ధాత్మ పాత్ర ఎంతైనా ఉంది పరిశుద్ధాత్మ సృజనాత్మకమైన ఆత్మ యోహాను శుభవార్త మూడో అధ్యాయం ఐదో వచనంలో ప్రభు అన్నాడు నీటి ద్వారా ఆత్మ ద్వారా తిరిగి జన్మించకపోతే నీవు దేవుని రాజ్యమును చూడలేవు అందులో ప్రవేశించలేవు కూడా నీటి ద్వారా అంటే దేవుని వాక్యం ద్వారా బాప్తిస్మము అనగా దేవుని ఆత్మ వాక్యము చేసే దివ్యకార్యం పరిశుద్ధాత్మే దీనికంతటికీ కర్త సరే ఈ భూమి అసలు ఎలా నిర్మించబడింది ఇది ఆసక్తిజనకమైన ప్రశ్న ఆదికాండం మొదటి అధ్యాయం మూడో వచనం నుండి ముప్పై ఒకటో వచనం వరకు ఈ భూమి నిర్మించబడిన వైనం చూపబడింది దీనికంతటికీ మొత్తం ఆరు రోజులు పట్టింది నిర్గమకాండం ఇరవయో అధ్యాయం పదకొండో వచనం ఏమంటోంది ఆరు రోజులలో యహోవా ఆకాశమునూ భూమిని సముద్రమునూ వాటిలోని సమస్తమునూ సృజించి ఏడో రోజున విశ్రమించాడు అందుచేత యహోవా విశ్రాంతి దినమును ఆశీర్వదించి దానిని పరిశుద్ధపరిచాడు అసలు సంగతి ఏమిటంటే భూమిని సృష్టించాడు ఆ తరువాత అందలి సమస్తమునూ చేశాడు అంటే అంతకు ముందే సృష్టించబడిన వాటి నుండి మిగతావన్నీ చేశాడు దేవుడు జీవమును సృజించినవాడు దానిని భూమిపై ఉంచాడు ఈ భూమిని చేసి ఆ తరువాత భూమి మీద నివసించటానికి మనిషిని సృజించాడు అసలు కథానాయకుడు మనిషి మనిషిని దేవుడు సృష్టి అంతటిలో ముఖ్యమైన వ్యక్తిగా సృష్టించాడు మనిషిని బట్టే కదా దేవుడు ఎంతో బాధపడాల్సి వచ్చింది మొదటి రోజు ఏం జరిగింది మూడు నుండి ఐదో వచనం వరకు వినండి దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగింది వెలుగు మంచిది అయినట్లు చూచాడు దేవుడు దేవుడు వెలుగును చీకటిని వేరుపరిచాడు వెలుగునకు పగలని చీకటికి రాత్రి అని దేవుడు పేరు పెట్టాడు అస్తమయము ఉదయము కలుగగా ఒక రోజు అయింది రోజు అంటే ఇరవై నాలుగు గంటలు అది అంతే దానికి వేరే అర్థాలు తీయడం సబబు కాదు వెలుగు కలుగుగాక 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 అంటూ పదిసార్లు అన్నాడు దేవుడు అంతరిక్షము కలుగుగాక సూర్యచంద్రులు కలుగుదురుగాక జలసముదాయము ఒకటిగా కలుగుగాక ఇవి దశాజ్ఞలు సృష్టిలోని దశాజ్ఞలు దేవుడు మాట్లాడడం మొదలుపెట్టాడు మాట్లాడే దేవుడు ఇక రెండో రోజున కూడా దేవుడు మాట్లాడాడు దేవుడు అన్నాడు జలముల మధ్య ఒక విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరచునుగాక అంటే అంతరిక్షము కలుగుగాక అన్నాడు దేవుడు అంతరిక్షం అంటే హీబ్రూలో రాఖియా అంటే వాయురాకాశములు ఆ జలములు ఈ జలములు వేరు అగునుగాక నిలువున రెండుగా వేర్పాటు అయినవి జలములు మనకు పైన నీరు కింద నీరు దేవుడు ఆ విశాలమును చేసి విశాలము కింది జలమును విశాలము మీది జలమును వేరుపరచగా ఆ ప్రకారమే అయింది వర్షపాతం పైనుండి జలధార కుంభపోత జడివాన వాన కురుస్తుంది పైనుంచి పైన నీరుంది ఆ నీరు వానగా కురిసింది వర్షించింది పై జలములను కింది జలములను దేవుడు వేరు చేశాడు ఎనిమిదో వచనంలో దేవుడు ఆ విశాలమునకు ఆకాశము అని పేరు పెట్టాడు అస్తమయము ఉదయము కలుగగా రెండో రోజు అయింది పైన అంతరిక్షం ఉంది అది పరలోకం కాదు ఆకాశాలు మూడున్నాయి లేఖనాలలో ఈ ఆకాశత్రయం పేర్కొనబడింది ఆకాశ యేసు యేసుప్రభువు ప్రస్తావించాడు అంటే అంతవరకు పక్షులు ఎగరగలవు ఆ పైన ఆకాశ నక్షత్రాలున్నాయి అంటే నక్షత్రాకాశం రెండోది ఆ పైన మూడో ఆకాశం ఉంది అక్కడ దేవుడున్నాడు ఈ సృష్టి కథనంలో పేర్కొనబడిన ఆకాశం మేఘాకాశం అక్కడ పక్షులు ఎగురుతాయి అంతవరకు విమానాలు కూడా వెళ్ళి ఎగురుతాయి ఇక మూడో రోజు ఆరిన నేల వృక్ష సముదాయం తొమ్మిది పదివచనాలు ఆకాశము క్రింద ఉన్న జలములు ఒకచోటనే కూర్చబడి ఆరిన నేల కనబడునుగాక అని దేవుడు పలికాడు ఆ ప్రకారమే జరిగింది ఆరిన నేలకు దేవుడు పెట్టిన పేరు భూమి జలరాశికి సముద్రములు అని ఆయన పేరు పెట్టాడు అది మంచిది అయి ఉన్నట్లు దేవుడు చూచాడు అందాన్ని ప్రశంసించాడు దేవుడు ఇప్పుడు దేవుడు అడ్డంగా జలములను వేరుపరుస్తున్నాడు మొదట జలములను నిలువుగా వేరుపరిచాడు ఇప్పుడు అడ్డంగా వేరుపరుస్తున్నాడు భూమి నుండి జలములను దేవుడు వేరుపరిచాడు ఇది శాస్త్రీయమే కాదని ఎవరనగలరు ఒకప్పుడు ఈ భూమి అంతా జలమయం అని శాస్త్రజ్ఞులు చెబుతున్నారు కదా అదంతా దేవుడు సవివరంగా చెప్పదలుచుకోలేదు ముక్తసరిగా మూడు మాటల్లో చెప్పాడు ఆధ్యాత్మిక విషయాలలో ఊహపోహలు ప్రమాదకరం ఆయన చెప్పింది చాలు దేవునియందు విశ్వాసముంచటానికి చాలినంత దేవుడు చెప్పాడు అంతటితో ఊరుకో మానవుని ఊహను మనుషులు ఆహా అనవచ్చుగాని దేవుడు ఈహీ అంటాడు జాగ్రత్త ఆరిన నేలకు భూమి అని ఆయన పేరు పెట్టాడు దేవుడు ఇదంతా ఎవరికోసం సిద్ధం చేస్తున్నాడు చెప్పనా మానవుని కోసమే ఈ భూమి ఇది మనిషికి నివాసయోగ్యం మనిషికి ఉండడానికి సముద్రం యోగ్య స్థలం కాదు మనిషి జలచరం కాడు భూమి మీద మాత్రమే మనిషి ఉంటాడు ఇది దేవుని చిత్తం అప్పుడు గడ్డిని విత్తనములను ఇచ్చే చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలమిచ్చే ఫలవృక్షాలను భూమి మొలిపించునుగాక అని దేవుడు పలుకగా ఆ ప్రకారమే జరిగింది దేవుడు భూమి మీద మొక్కలను వృక్షసంతతిని చేశాడు ప్రియ సోదరి సోదరులారా నోవహు కాలంలో జలప్రళయం వచ్చింది అప్పటి వరకు మనిషి కేవలం శాకాహారి మనిషి శాకాహారమే తీసుకున్నాడు ఆకుకూరలు కూరగాయలు ఫలాలు మాత్రమే తిన్నాడు చెట్లు చేమలు మొక్కలు పళ్ళు ఇవన్నీ ఏర్పడ్డాక మూడో రోజు ముగిసింది గడ్డిని తమ తమ జాతి ప్రకారము విత్తనాలిచ్చే చెట్లను తమ తమ జాతి ప్రకారం తమలో విత్తనాలు గల ఫలవృక్షాలను భూమి మొలిపించునుగాక అన్నాడు దేవుడు దేవుడు అదంతా చూచి మంచిది అని ప్రశంసించాడు అస్తమయము ఉదయము కలుగగా మూడో రోజు అయింది ఇక నాలుగో రోజు పగటిని రాత్రిని వేరుపరచటానికి ఆకాశ విశాలమందు జ్యోతులు కలుగునుగాక అన్నాడు దేవుడు సూచనలను కాలములను రోజులను సంవత్సరాలను సూచించేందుకు అవి అలా ఉండాలి అన్నాడు దేవుడు సూర్యచంద్రగోళాలు రెండు సూర్యుడు పగటికి చంద్రుడు రాత్రికి కేటాయించబడ్డారు వాటికి తగిన పని వాటికి అప్పగించాడు దేవుడు సూర్యచంద్రులు ఎంతో మంచి పని చేస్తున్నారు ఎండ మనకు కావాలి వెన్నెల కావాలి వెన్నెల రాత్రులలో భార్యాభర్తలు ప్రేమ జంటలు కబుర్లాడుకోవటం ఎంత బావుంటుందో పెళ్లైన కొత్తల్లో దంపతుల విహారయాత్రకు అనువైనది వెన్నెల రాత్రి కవులకు వెన్నెల భావప్రేరకం చంద్రుని ప్రభావం రాత్రిపోయి అంతా ఇంతా కాదు దేవుడు నక్షత్రాలను కూడా చేశాడు దేవుడు మాత్రమే చేయగలడు ఒకటే రెండా అసంఖ్యాకాలైన నక్షత్ర పంక్తులు ఇంత గొప్ప సృష్టి అందాలు చిందే చుక్కల తోటను ఆకాశంలో పరిచినవాడు దేవుడే దేవుడు చేసిన పని దేవునికి ఆనందం కలిగించింది బాగుంది అంటూ ప్రశంసించాడు దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను అనగా పగటిని ఏలటానికి పెద్ద జ్యోతిని రాత్రిని ఏలటానికి చిన్న జ్యోతిని నక్షత్రాలను దేవుడు చేశాడు మీద వెలుగు ఇయ్యటానికి పగటిని రాత్రిని ఏలటానికి వెలుగును చీకటిని వేరుపరచటానికి దేవుడు ఆకాశ విశాలమందు వాటిని ఉంచాడు అంతా బాగుంది అస్తమయము ఉదయము కలుగగా నాలుగో రోజు గడిచింది వెలుగును చీకటిని వేరుపరిచింది ఎవరు దేవుడు మంచినీ వేరు వేరుచేసేది ఎవరు దేవుడు ఈ రెండిటి మధ్య విభజన రేఖను గీచింది దేవుడు నాడు నేడు దేవుడే ఆ పని చేస్తున్నాడు సదసద్వివేకానికి నిర్ణేత దేవుడే ఏది సత్యం ఏది అసత్యం ఏది మేలు ఏది కీడు ఈ రెండిటి మధ్య సరిహద్దులు ఏర్పరచినవాడు మన ప్రియదేవుడే ఇక ఐదో రోజు వచనం జీవము కలిగి వాటిని జలములు సమృద్ధిగా పుట్టించునుగాక పక్షులు భూమిపై ఆకాశ విశాలములో ఎగురునుగాక అని దేవుడు పలికాడు జలములలో వాటి జాతి ప్రకారము జలములు సమృద్ధిగా పుట్టించిన మహామత్స్యములను జీవము కలిగి వాటిని అన్నిటినీ దాని దాని జాతి ప్రకారము రెక్కలుగల ప్రతిపక్షిని దేవుడే సృజించాడు అది మంచిది అని దానిని చూచి దేవుడు అన్నాడు మీరు ఫలించి అభివృద్ధి పొంది సముద్రజలముల నిండా ఉండండి అన్నాడు పక్షులు భూమి విస్తరించును విస్తరించునుగాక అని చెప్పి దేవుడు ఆశీర్వదించాడు అస్తమయము ఉదయము కలుగగా ఐదో రోజు గడిచింది చూడండి సృష్టి క్రమంలో ప్రతిఘట్టంలో అభివృద్ధి పరిణతిని గమనించండి ఒకదాని నుండి దాని అంతటా అదే పరిణామం చెందలేదు దేవుడు ప్రతి జాతి ప్రాణిని చేశాడు ఇది దేవుని సృష్టి ప్రతిదీ దానిదాని జాతి ప్రకారమే సృష్టించబడింది తన తన జాతి చొప్పున అంటే ఫైలం అనే మాట ఇక్కడ ప్రయోగించబడింది ఏ జాతికి ఆ జాతే ప్రత్యేక సృష్టి ఫైలం గుర్రం ఉంది అంటే అది గుర్రం జాతి గుర్రాలులో వివిధ రకాలు ఉండవచ్చు రాను రాను నాసిరకం గుర్రాలు పుట్టవచ్చు అది వేరే సంగతి గుర్రం అంటే గుర్రం జాతే దేవుడు స్వయంగా చేసిన ప్రతి ఒక్కటి సమగ్రము అందమైనది సంపూర్ణమైనది జంతువులు జంతువులనే ఏనుతాయి మనుషులు మనుషులనే కంటారు ఏ జాతికి ఆ జాతే ఇది దేవుని సృష్టిలోని విశేషం ఇరవై నాలుగో వచనం నుండి ఆరో రోజు దేవుడు వాటి వాటి జాతి ప్రకారము జీవము గల వాటిని అనగా వాటి వాటి జాతి ప్రకారము పశువులను పురుగులను అడవి జంతువులను భూమి పుట్టించునుగాక అని దేవుడు అన్నాడు ఆ ప్రకారమే జరిగింది దేవుడు ఆయా జాతుల ప్రకారము అడవి జంతువులను ఆయా జాతుల ప్రకారము పశువులను ఆయా జాతుల ప్రకారము నేలను పాకే ప్రతి పురుగును చేసి అది బాగున్నది మంచిది అన్నాడు దేవుడు అప్పుడు దేవుడన్నాడు అన్నాడు మన పోలిక చొప్పున నరులను చేద్దాము సముద్రపు చేపలను ఆకాశ పక్షులను పశువులను సమస్త భూమిని భూమి మీద పాకే ప్రతి జంతువును అనగా సరీసృపములను నరులే ఎలుదురుగాక అన్నాడు దేవుడు దేవుడు తన స్వరూపమందు నరుణ్ణి సృజించాడు దేవుని స్వరూపమందే నరుణ్ణి సృజించాడు స్త్రీ పురుషులుగా నరులను సృజించాడు దేవుడు వారిని ఆశీర్వదిస్తూ అన్నాడు మీరు ఫలించి అభివృద్ధి చెంది విస్తరించి భూమిని నింపి దానిని లోబరుచుకోండి సముద్రపు చేపలను ఆకాశపక్షులను భూమి మీద ప్రాకే ప్రతి జీవిని అనగా సరీసృపములను ఏలండి అప్పుడు దేవుడన్నాడు ఇదిగో భూమి మీద ఉన్న విత్తనాలిచ్చే ప్రతి చెట్టును విత్తనాలిచ్చే ఫలాలు గల వృక్షమును మీకు ఇచ్చి ఉన్నాను అవే మీకు ఆహారం భూమి మీద ఉండే జంతువులన్నిటికీ ఆకాశపక్షులన్నిటికీ భూమి మీద ప్రాకే సమస్త జీవులకు అనగా సరీసృపాలకు పచ్చని చెట్లన్నీ ఆహారమగునుగాక అని దేవుడన్నాడు ఆ ప్రకారమే జరిగింది దేవుడు తాను చేసినది యావత్తు చూచినప్పుడు అది చాలా మంచిదై అందంగా కనిపించింది అస్తమయము ఉదయము కలుగగా ఆ రోజు గడిచింది ఏ జాతి కాజాతే ఇది దేవుని సృష్టిలోని క్రమం దేవుని కార్యక్రమం క్రమమైన కార్యం జీవశాస్త్రీయమైన ఫైలం మానవ జాతి వేరు జంతు వృక్షజాతి వేరు ఈ రెండూ ఒకటి కాదు నరుణ్ణి దేవుడు తన పోలిక చొప్పున ప్రత్యేకంగా నిర్మించుకున్నాడు ప్రథమ మానవుని సంతానం నీవు నేను విత్తులన్నీ ఆ ఆబురలోవే ఆదామీయ సంతతే మనమంతా నువ్వు నేను ఆదామునందు ఒకే మానవ మానవకుటుంబికులం అన్నలం తమ్ముళ్ళం అక్కలం చెల్లాయిలం ఇంతకూ మనిషి ఎలా సృజించబడ్డాడేమిటి అదంతా రెండో అధ్యాయంలో చదువుకోబోతాము మనిషికి సృష్టి అంతటి మీద దైవదత్త అధికారం ఉన్నది అంటే ఏదెను తోటలో ఆదాము తోటమాలి మహిమగల రాజా కిరీటం పెట్టుకుని కులికే దొరబాబా ఆదాము తోటమాలి అధికారమున్న తోటమాలి అతడు పనిచెయ్యాలి అతని హక్కులు బాధ్యతాయుతమైనవి ఈ సృష్టి తాలూకు తన అధికారం దేవుడిచ్చింది దేవునికి లోబడింది దేవుడు మానవుణ్ణి ప్రత్యేకంగా సృష్టించాడు బారా శూన్యములో నుండి మానవుణ్ణి చేశాడు దేవుడు ఆదియందు భూమి ఆకాశములను సృజించిన దేవుడే బారా ఇప్పుడు మానవుణ్ణి సృజించాడు దేవుడు భౌతిక ప్రపంచాన్ని సృజించాడు జీవమును సృజించాడు ఇరవై ఒకటో వచనం దేవుడు మానవుణ్ణి సృజించాడు జీవంలో చలనం ఉంది అది దేవుని సృష్టి దేవుడు తన పోలిక చొప్పున మానవుణ్ణి సృజించాడు ఎందుకో దేవుడు ఆదియందు భూమి ఆకాశాలను చేసిన వైనం వివరాలు చెప్పి ఉండలేదు అయితే మానవుని సృజించిన వివరాలు మాత్రం ఇచ్చాడు ఎందుకని ఈ సృష్టి అంతా మానవుని కోసమే అది అసలు రహస్యం మానవుడా నీ సంగతి నీ వివరాలు తెలుసుకో నేను చెప్పని సంగతులను గురించిన ఊహపోహలు మానెయి అంటున్నాడు దేవుడు దేవుడు నిన్ను తన పోలికలో సృజించాడు మానవుడికి దేవుని పోలికలున్నాయి దేవుడు త్రిత్వమైతే మానవుడూ త్రిత్వం మానవీయ త్రిత్వం శారీరక మానసిక ఆధ్యాత్మికం మానవునికి వ్యక్తిత్వం ఉంది అతనికి స్వయం చైతన్యం ఉంది మానవుని అభివ్యక్తి ప్రత్యేకమైనది మానవీయ ప్రవృత్తి విశేషమైనది తనకు తానై తీర్మానం చేసుకోగలడు మానవుడు మానవుడు నైతికజీవి దేవుడు మానవుణ్ణి తన పోలికలో సృజించాడు స్త్రీ పురుషులు వెరసి మానవత భౌతిక పదార్థ సృష్టి వివరాలు దేవుడు చెప్పదలుచుకోలేదు పత్రిక పదకొండో అధ్యాయం మూడో వచనంలో మాత్రం రెండు మాటలు చెప్పాడు ప్రపంచములు దేవుని వాక్యము వలన నిర్మాణమైనవి దృశ్యమైనది కనపడే పదార్థముల చేత నిర్మించబడలేదని విశ్వాసము చేత గ్రహించగలము శూన్యములో నుండి దేవుని సృజన జరిగింది లేని దానిని ఉన్నట్లే పిలువగలవాడు దేవుడు దేవుడు సృష్టించాడు దేవుని సృష్టి ఇదే ఈ అధ్యాయంలోని ముఖ్యాంశం స్త్రీపురుషుల లింగభేదం దేవుడు పెట్టిందే గమనించండి దేవుడు నేరుగా ఆదామును చేశాడు అయితే హవ్వను ఆదాము నుండి తీశాడు మూడో విచిత్రం మరియలో నుండి యేస్సును రప్పించాడు నాలుగో ఆశ్చర్యం స్త్రీ పురుషుల కలయిక వల్ల సృష్టి అయితే ఈ సహజ సంతాన ఉత్పత్తి క్రమం పవిత్రమైనది సందేశము ఇంతటితో ఆపుదాము దైవా శిష్యులు ఆమెన్